సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం.
నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. జై జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి.
జై.
ఇది పూరి జగన్నాథ స్వామి యొక్క టూత్ బ్రష్.
అమ్మ.
మనం గుళ్ళో షడ్గోపంలాగా. అలాగే మీకు ఇందాక వ్రజధూళి ఇచ్చాను మట్టి, మిగిలిన వాళ్ళకి మళ్ళీ ఇస్తాను.
అవును, అవునండి. ఓకే.
ఆ వ్రజధూళి కృష్ణుడి యొక్క పాదధూళి బృందావనంలో. అలాగే ఈ సెంట్ రాశాను, ఇది కృష్ణుడి యొక్క బృందావనం యొక్క సెంటు. అంటే మనం పూరి జగన్నాథుని స్మరించాం, బృందావనం కృష్ణుని స్మరించాం. అలాగే ప్రసాదం, అది జగన్నాథుడి కృష్ణాష్టమిది.
అయిపోయింది, బంగ్లాదేశ్ పని అయిపోయిందిగా, కొట్టుకోబోతుంది మొత్తం.
నాన్న కర్మ ఉంది, దైవం ఉన్నాడు, ప్రకృతి ఉంది.
అంతే.
మనం కొంచెం ఓర్పు పట్టాలి,
అంతే.
అలాగే పని చేయాలి. ఓర్పు పట్టాలంటే అలా కూర్చుని ఏదో పొయ్యి మీద బియ్యం పెట్టి ఎందుకు ఉడక ఎందుకు ఉడుకుద్ది? నీళ్ళు పోసినా కింద నిప్పు పెట్టద్దా కదా. నిప్పు పెడితే పప్పు వస్తుంది, లేకపోతే ముప్పు వస్తుంది కదా. అందుకని మీరు ఎడ్యుకేట్ చేయండి అందరిని. ఇగ్నైట్ అంటారు కదా, ఇగ్నైట్ అంటే ఏంటి? వెలిగించడం.
వెలిగించాలి.
మనం అంతా ఇగ్నోర్ బ్యాచ్, ఇగ్నైట్ బ్యాచ్లే, ఇగ్నోర్ బ్యాచ్. ఏ నడువాయి ఈరోజు మనం ఏం చేస్తాం, వాడు అంతే అట్లే ఉంటారు. ఈడు రాడు, ఈడు చెప్పడు అని చెప్పలేడు, వాడు అలా గొర్రె అయిపోతాం, ఇంకోటి అయిపోవడం. అది ఎంత దరిద్రం అండి. ఎక్కడది? చిత్తూరు జిల్లాలో. వాడి పేరు చివరి రాజు ఉంది. వాడు ఈ మధ్య కోసుకున్నాడంట, అది పేపర్లో వేసాడు, నేను ఈ మధ్య కోసుకున్నాను. ఏ ప్రపంచం అంతా జాగ్రత్తలు తీసుకుంటుంటే అదేదో దేశంలో ఆ శరణార్థులను రానివ్వ రానివ్వనని చెప్పాడు ఆ దేశ అధ్యక్షుడు. అయితే నువ్వు ఫైన్ కట్టన్నా, వాళ్ళు ఫైన్ కడుతున్నారు. పెయిన్ బెటరా ఫైన్ బెటరా? ఫైనే బెటర్, ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ ఉంది కాబట్టి. అందుకని అన్నీ ఒకటైనా దరిద్రులు ఎవరన్నా ఉంటే మూసి ఫుల్లు ఉంది, కృష్ణానది ఫుల్లు ఉంది, చచ్చిపోండి.
తీసుకెళ్ళి తోసేయడమే.
అది పచ్చి అబద్ధం కదా. నేను కూడా ఇంటర్లో అదే చెప్పా, అంత అబద్ధం చెప్పకండి, పచ్చి అబద్ధం. అది నిజమైతే అసలు ఈ కొత్త దేశాలు ఎందుకు పుట్టినాయి, పాత బస్తీలు ఎందుకు పుట్టినాయి, మా గుళ్ళ మీద మసీదులు ఎందుకు వచ్చినాయి? అందుకని అన్ని మతాలు సమానం అంటే కొత్త చెప్పులు కొనుక్కున్నా వాడతా. నేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై.
నాన్న హరే కృష్ణ. పోనీ నాన్న బంద్ చేసి కూర్చోండి నాన్న, హోమం మొదలు పెడదాం. పర్లేదా? ఎవరికైనా పీకల మీద కత్తుందా? ఎలక్కలే కదా, ఎవరే బంద్ చేయి.